ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడపడుచులందరూ ఇగో ఇంట్లలోకి వెళ్ళి బయట వెళ్ళి అందరూ ఉడుచుకుంటా రోడ్ల మీద ఇగో అలుకు పూత వేస్తున్నారు. అంతేకాదు, ఆ ఆడపడుచులందరూ ఇగో ముగ్గులు వేసుకుంటా అందరూ ఎదురు చూస్తున్నారు. అబ్బో, ఇక్కడ చూస్తే జాతర లెక్క ఉన్నది. ఏ ఊరు అసలు, ఏంటి ఇది, ఎందుకు వీళ్ళందరూ ఇగో రోడ్ల మీద అందరూ అక్కడ నూకేసి అలుకు పూత వేసి ముగ్గులు వేసి స్వాగతం పలుకుతున్నారు, ఎవరికి అని అనుకుంటున్నారా? అయితే మన తానూరు మండలంలోని భోసి గ్రామంలో శ్రీ వరసిద్ధి కర్ర వినాయకుని యొక్క స్వాగతం పలకడానికి అక్కడ ఈ గ్రామస్తులు డప్పు సప్పులతో అలా సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక మన ఈ బొజ్జగణనాథుడు ఈ విధంగా రథం పైన తీసుకెళ్తున్న సందర్భంగా అక్కడ ముందుగల ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ హారతి కార్యక్రమాన్ని ఇచ్చి, అక్కడ హారతి ఇచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగిందట. గదేంది అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ మన బొజ్జగణనాథుడికి హారతి ఇస్తుంటే వెంబడే ఒక చిలుక వచ్చి ఆడ హారతి సమయంలో ఆ గణనాథుడి పైనకు వచ్చి కూర్చున్నదట. అయితే దాన్ని చూడడానికి వచ్చినటువంటి కొన్ని వందల వేల మంది ఆశ్చర్యానికి గురైనారు. ఇగో చిన్న సార్ చెప్తున్నాడు కదా, ఇగో చూడుల్లి, ఇగో ఇక్కడ చేయి పెట్టి చూపిస్తున్నాడు, ఇగో ఈయనే ఉన్నది ఇగో చిలుక. చూసిండ్లా? ఈ చిలుక వచ్చి హారతి ఇచ్చే సమయంలో ఇక మన గణనాథుడికి లేపుతారు అన్నప్పుడు చిలుక వచ్చి అక్కడ చివ్ చివ్ అనుకుంటా అరిచిందట. అంటే అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ ఏమని నమ్ముకున్నారంటే, ఆ గణనాథుడు మాకు చిలుక రూపంలో దర్శనం ఇచ్చిండు అని అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ మురిసిపోయి ప్రతి ఒక్కరు ఆనందానికి సంతోషానికి గురైనన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ వచ్చినటువంటి సాయినాథ్ గారికి, కొత్తూరు శంకర్ గారికి, అదేవిధంగా ఆత్మ చైర్మన్ వివేకానంద గారికి సన్మానించడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ గ్రామంలో ప్రత్యేకత ఏంటంటే ఒకే ఒక గణనాథుడు ఉంటాడు. ఆ ఊరు మొత్తము బాజ భజంత్రులతో, డప్పు సప్పులతో ఈ విధంగా దాదాపు 11 రోజుల కాలం పాటు పూజ కార్యక్రమాలు నిర్వహించి ఆ గణనాథుడి యొక్క ఆశీర్వాదం పొందడానికి కటాకృపలై ఇగో ఈ విధంగా ఆ భక్తి శ్రద్ధలు ఉంటారన్నమాట. అయితే అంతేకాకుండా వాళ్ళ గ్రామమే కాకుండా మహారాష్ట్ర నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి అధిక సంఖ్యలో ఈ భక్తులందరూ ఈ విధంగా వచ్చి అక్కడ వరసిద్ధి కర్ర వినాయకుని యొక్క దర్శనాన్ని పొందుతారు. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మహారాష్ట్ర నుంచి కొన్ని వందల మంది నడుచుకుంటూ వచ్చి ఈ మన గణనాథుడి యొక్క ఆశీర్వాదం పొందుతారట. ఎందుకంటే అక్కడ వాళ్ళకి పిల్లలు పుట్టని వాళ్ళకు పిల్లలు పుట్టడము, జాబ్ రాని వాళ్ళకు జాబ్ రావడము, ఇలా వాళ్ళు ఏమనుకుంటే అది జరుగుతుందట. అందుకే భక్తులు వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసంతో నమ్ముకొని మహారాష్ట్ర నుంచి, చుట్టుపక్కల నుంచి అక్కడ నడుచుకుంటూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే హుజురాబాద్ నుంచి స్పెషల్గా ఇక్కడ డప్పు మేళా వాళ్ళకు అక్కడ పిలిచి ఈ కార్యక్రమంలో భాగంగా ఆ వరసిద్ధి వినాయకునికి, మన కర్ర వినాయకునికి మొత్తము గ్రామం మొత్తము శోభయాత్రగా ఇక్కడ తీసుకెళ్తున్నారు అన్నమాట. ఇక అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా ఇగో వెనకటి సాంప్రదాయం ప్రకారము ఈ కోలాటం ఆడుతూ అక్కడ భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ ఎలాంటి డీజేలు కానీ ఎలాంటి ఇక్కడ సౌండ్ సిస్టమ్ కానీ పెట్టకుండా వెనకటి సాంప్రదాయాలను ఇక్కడ నిర్వహిస్తూ ఈ గణనాథుడికి శోభాయాత్రగా తీసుకెళ్తున్నారు. గతంలో అక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరిగింది ఏంటంటే, గతంలో డీజే పెట్టినప్పుడు రెండు మూడు సార్లు డీజే పెడితే ఆ మూడు సార్లు కూడా డీజే పగిలిపోయిందట. ఆ రథం కూడా అక్కడ నుండి కదలలేదట. అలాంటి సంఘటనలు ఈ గ్రామంలో అద్భుతమైనటువంటి సంఘటనలు ఉన్నాయి కాబట్టి వచ్చే సంవత్సరం మీరు అందరూ దర్శనం తీసుకోవాలి.